హలో అండి, ఎలాంటి పప్పులు నానబెట్టకుండా ఇన్స్టెంట్గా పదే పది నిమిషాల్లో అయితే bun dosa అయితే చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఏం bun దోశలో తెలుసా? పోహాతో చేసిన bun దోశలు చాలా అంటే చాలా బాగుంటాయి. మరి అటుకులతో bun dosa ఎలా ఏంటి అనేది ఇంకా వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటారు కదా, ఒక్కసారి ఇలా పోహ అటుకులతో bun dosa అయితే చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నేను ముందుగా అయితే ఒక కప్పు పోహ అటుకులను అయితే తీసుకుని చూడండి, ఇలా మందపాటి అటుకులను అయితే తీసేసుకున్నాను. వీటిని ముందుగా నానబెట్టేసుకుందాము. ఒక కప్పు అటుకులను అయితే తీసుకున్నాను. ఒక బౌల్లోకి అయితే వేసేసుకొని ఒక రెండు సార్లు అయితే అటుకుల్ని కడిగేసుకుందాము. దీంట్లో డస్ట్ అలాంటిది ఎక్కువ ఉంటుంది కాబట్టి రెండు సార్లు అయితే కడిగేసుకోవాలి. ఇలా కడిగేసుకున్న తర్వాత వాటర్ అన్ని కూడా వంపేసుకొని ఇప్పుడు మళ్ళీ కొన్ని వాటర్ అయితే వేసేసుకుందాము. నీళ్ళు అనేది వేసేసుకొని ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాము. మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలు ఇంకా పక్కన అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక బౌల్ అయితే తీసుకొని అందులోకి సూజీ రవ్వ, బొంబాయి రవ్వ అంటారు కదండి, ఆ రవ్వనైతే తీసేసుకున్నాను. ఒకటి పావు కప్పు అయితే బొంబాయి రవ్వ అయితే వేసుకుంటున్నాను. లేదా మీరు ఒక కప్పు బొంబాయి రవ్వ, ముప్పావు కప్పు అటుకులు అయితే వేసుకోవచ్చు, తగ్గించుకొని అటుకుల్ని. ఒకటి ఒక పావు కప్పు అయితే వేసిన చూడండి. ఇలా ఈ విధంగా వేసేసుకొని ఈ రవ్వను కూడా ఒక పది నిమిషాల పాటు నానబెట్టేసుకోవాలి. ఇప్పుడు నీళ్ళు అనేది వేసుకొని ఇందులో కూడా మనం నానబెట్టేసుకుందాము. ఇలా రవ్వ మునిగే వరకు నీళ్లు వేసేసుకొని నానబెట్టేసుకోవాలి. ఇలా నీళ్లు చూసుకొని వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు దీనికి కూడా మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాము. ఇలా రవ్వ కూడా నీళ్ళు అనేది వేసేసుకొని నానబెట్టేసుకొని ఒక పది నిమిషాలు అయితే ఈ రవ్వను కూడా పక్కన పెట్టేసుకుందాం. ఈ లోపు ఇందులోకి మనం చట్నీ అయితే చేసేసుకుందాం. ఇంకా ఇంకా ఇక్కడ వచ్చేసి ఒక పెన్నం అయితే పెట్టేసుకొని అందులోకి పల్లీలు అయితే వేసుకొని వేయించేసుకుందాము. సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. టేస్ట్ అనేది అప్పుడే చాలా బాగుంటుంది మనకి చట్నీ వచ్చేసి. ఇలా పల్లీల్ని వేయించేసుకుందాము. ఇలా వేగిన పల్లీల్ని ఇంకా ప్లేట్లో అయితే తీసి పెట్టేసుకుందాము. తీసి పక్కన పెట్టేసుకున్నాం కదా. నెక్స్ట్ ఒక ప్యాన్ అయితే పెట్టేసుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ అనేది వేసుకోవాలి. ఇలా కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులోకి కొంచెం ఒక స్పూన్ అంత జీలకర్ర, అలాగే ఒక పది వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. ఇలా కొంచెం ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకుందాము. అలాగే కొంచెం కరివేపాకు కరివేపాకు కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి.
ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత చింతపండు కూడా వేసేసుకొని ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని అందులోకి వేయించుకున్న పల్లీలు, జీలకర్ర, పచ్చిమిర్చి, రుచికి సరిపడినంత ఉప్పు, నీళ్ళు కూడా వేసేసుకొని మరి ఒకసారి మిక్సీ పట్టేసుకుందాము. ఇలా ఈ విధంగా చట్నీ మిక్సీ పట్టేసుకున్న తర్వాత జీలకర్ర ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి, నూనె వేసేసుకొని తర్వాత కూడా పెట్టేసుకున్నాను. చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు రవ్వ కూడా నానుంటుంది, అటుకులు కూడా నానుంటాయి. మిక్సీ పట్టేసుకుందాం. ఇంకా ఇంకా ఇక్కడ వచ్చేసి మనకి చట్నీ అయితే రెడీ అయిపోయింది కదా. ఇక్కడ వచ్చేసి అటుకులు కూడా నానిపోయాయి, అలాగే రవ్వ కూడా నానింది చూడండి. ఇప్పుడు రెండు కూడా మనకి నానిపోయాయి. ఇప్పుడు వచ్చేసి మనం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో రవ్వ అదంతా కూడాను అదే కప్పుతో ముప్పావు కప్పు పెరుగు అయితే వేస్తున్నాను. ఒకవేళ మీరు ఒక కప్పు వేసారనుకోండి రవ్వ, హాఫ్ కప్పు పెరుగు అయితే వేసుకోవచ్చు. ఇప్పుడు మనకి పెరుగు ఈ రవ్వ ఈ పెరుగు అటుకుల్లో కలిసేలాగా కలిపేసుకోవాలి చూడండి ఈ విధంగా. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే వేసేసుకొని అందులోకి కొన్ని అటుకులు, అలాగే మనం రవ్వ నానబెట్టేసుకున్నాం కదా, ఆ రవ్వను కూడా కొంచెం వేసేసుకుందాము. ఇలా రెండు కొంచెం కొంచెం వేసేసుకొని ఇప్పుడు కొంచెం నీళ్ళు అనేది వేసుకుందాము. ఇలా వేసేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాము. ఇలా పట్టేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాము. ఇప్పుడు ఇంకా కొంచెం అయితే ఉంది కదా, అది కూడా సేమ్ ఇందాక ఎలా అయితే పట్టేసుకున్నామో ఇది కూడా అలాగే పట్టేసుకోవాలి. ఇలా రవ్వను ఇవి అటుకులు రెండు కూడా వేసేసుకొని ఒకసారి ఇలా కలిపేసుకొని నీళ్ళు ఇలా కొన్ని నీళ్ళు అయితే వేసేసుకొని మరి మిక్సీ పట్టేసుకుందాము. ఇలా ఇంకా మిగతాది కూడా పట్టేసుకోవాలండి. ఇలా ఈ విధంగా పట్టేసుకున్న తర్వాత ఇలా పిండి అంతా కూడా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇంకా ఇక్కడ వచ్చేసి ఆనియన్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు చిన్నగా కట్ చేసి పెట్టుకున్నవి, అలాగే కొంచెం పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ అంత వంట సోడా, అలాగే కొంచెం వాము. వాము వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా నలిపి వేసేసుకుందాం వాముని. కొంచెం కొత్తిమీర, ఇవన్నీ కూడా వేసేసుకొని ఇప్పుడు మొత్తం ఒకసారి బాగా కలిపేసుకుందాము. మరి కొద్దిసేపు పెట్టాల్సిన పని అయితే లేదు, ఇంకా వెంటనే మనం బందోస అయితే వేసేసుకుందాం. ఇప్పుడు ఇలా ఈ విధంగా కలిపేసుకొని మనకు బ్యాటర్ వచ్చేసి చూసారు కదా, ఈ విధంగా ఉండాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి ప్యాన్ అయితే పెట్టేసుకున్నా చూడండి. ఇప్పుడైతే మనం bun dosa అయితే వేసేసుకుందాం. మనం చిన్న కడాయి దాంట్లో కూడా వేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా వేడెక్కిన తర్వాత కొంచెం ఇలా నూనె అనేది అప్లై చేసేసుకుందాము. ఇప్పుడు మనము ఇంకా ఈ పిండి అయితే వేసేసుకోవాలి చూడండి. ఇలా ఒక గరిటె పిండి అయితే వేసేసుకొని సిమ్లో పెట్టుకొని కాల్చుకుందాము. ప్యాన్ అయితే పెట్టేసుకున్నాను. ప్యాన్ పెట్టేసుకున్న తర్వాత పెన్నం వేడెక్కిన తర్వాత అయితే ఇలా కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసేసుకోవాలి. ఇప్పుడు మనము కలిపి పెట్టుకున్న ఈ బ్యాటర్ని వేసేసుకుందాము. ఇలా ఒక రెండు గరిటెల పిండిని అయితే వేసేసుకొని ఇలా సెట్ చేసేసుకోవాలి రౌండ్గా. ఇప్పుడు మూత పెట్టేసుకొని మీడియంగా కాల్చుకోవాలి, లేదంటే పచ్చిగా ఉండిపోతుంది. ఇలా వేసేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని మీడియంగా మనకి రెండు వైపులా బాగా కాలేలాగా కాల్చుకోవాలి. ఇలా ఒక సైడు బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకోవాలి మనము. చూసారు కదా, ఇలా పిండి ఏమీ లేనప్పుడు తీసేసుకోవాలి. మరి కొంచెం పైన ఇలా ఆయిల్ అనేది అప్లై చేసేసుకుందాము. ఇలా అప్లై చేసేసుకున్నాక ఇంకో సైడ్ అయితే తిప్పేసుకోవాలి. చూసారు కదా ఎంత బాగా వస్తుందో. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఇంకో సైడ్ కూడా సేమ్ అలాగే కాల్చుకోవాలి. ఇలా ఇంకా రెండు వైపులా కూడా బాగా కాల్చుకోవాలి చూడండి. ఇలా ఈ విధంగా చూసారు కదా, మనకి రెండు వైపులా కూడా బాగా కాలింది. ఇప్పుడు తీసేసుకుందాము. ఇప్పుడు మరి కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసేసుకొని ఇంకా ఇందాక ఎలా వేసేసుకున్నామో అలాగే వేసేసుకోవాలి. ఇలా రెండు గరిటెల పిండిని అయితే వేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసేసుకొని మూత పెట్టేసుకుందాము. ఇలా ఇంకొక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్ కూడా సేమ్ అలాగే మరి కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసేసుకొని ఒక సైడ్ అయితే తిప్పేసుకుందాం. ఇంకో సైడు ఇలా రెండు వైపులా కాల్చుకొని తీసేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే అటుకులతో bun dosa అయితే రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉండే అటుకులతో bun దోశలు అయితే రెడీ అయిపోయాయి. నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా ఉంటాయి ఈ bun దోశలు వచ్చేసి. చూసారా ఎంత బాగా వచ్చాయో, చాలా అంటే చాలా బాగుంటాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే అటుకులతో bun dosa ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.